విశాఖలో మొక్కల పెంపకం కోసం ప్రభుత్వం భారీగా నిధులు ఖర్చు చేస్తోంది. జీవీఎంసీ నిధుల నుంచి 10% గ్రీన్ కవరింగ్ ఫండ్ కేటాయిస్తోంది. 1120 గ్రీన్ బెల్ట్ కార్నర్స్ ను అభివృద్ధి పరుస్తోంది. ప్రస్తుతం మొక్కలు ప్రూనింగ్ స్టేజ్ లో ఉన్నాయి. హైవేలో పొగడ చెట్లను ఉద్యానవన శాఖ ఎక్కువగా నాటింది. కాలుష్య నియంత్రణ కోసం గ్రీన్ బెల్ట్ నిర్వహణను చేపట్టింది ప్రభుత్వం. విశాఖలో మొక్కల పెంపకం కోసం ప్రభుత్వం భారీగా నిధులు వెచ్చించినట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖపట్నం అంటేనే గ్రీన్ సిటీగా పేరుంటుంది. అయితే నేషనల్ హైవేస్ కి ఖచ్చితంగా లింక్ చేస్తూ గ్రీన్ బెల్ట్స్ ని develop చేయాలి అనేది ప్రభుత్వం ఒక పాలసీ మ్యాటర్ గా తీసుకుని ప్రతి చోట కూడా నేషనల్ హైవేస్ లింక్ అయి ఉన్న చోట గ్రీన్ బెల్ట్స్ ని develop చేస్తున్నారు. అందులో భాగంగా విశాఖపట్నంలో ముఖ్యంగా విశాఖపట్నం గ్రీన్ సిటీ అన్నది ఒక పేరుంది. ఎందుకంటే చాలా గ్రీనరీ డెవలప్మెంట్స్ కోసం ఇక్కడ పరిశ్రమలకు సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానీ లేకపోతే జీవీఎంసీ కానీ ఇతర అంశాల నుంచి కానీ గ్రీనరీని చాలా ఎక్కువగా develop చేస్తారు. అయితే మనం చూడొచ్చు ప్రస్తుతం హైవేస్ లో ఈ గ్రీన్ బెల్ట్స్ నిర్వహణ కోసం దాదాపుగా 1120 కార్నర్స్ ని ఇప్పటికే జీవీఎంసీ పరిధిలో ఉన్న అన్ని ప్రాంతాల్లోని కూడా పెట్టారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశాలు ఏంటంటే గ్రీన్ బెల్ట్స్ లో కొన్ని ప్లాంటేషన్స్ అనేవి కోనం కార్పస్ లాంటి అంటే కొన్ని రకాల ప్లాంటేషన్స్ అనేవి చాలా ఏపుగా త్వరగా ఎదిగే రకమైన చెట్లను తీసుకొచ్చి పెంచుతున్నారు. అవి అనారోగ్యాలకి కారణం అవుతున్నాయి అనేది ఇటీవల పర్యావరణవేత్తలు పెద్ద ఎత్తులో ఒక ఆందోళనని వ్యక్తం చేశారు. ఇదే సందర్భంలో తెలంగాణలో కూడా కొన్ని రకాల చెట్లని నిషేధించాలి అని చెప్పి ఇప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్ ఇష్యూ అక్కడ జరుగుతుంది. ఆ అంశంలో గతంలో ఇక్కడ హుదుహుదు సమయంలో కూడా చెట్లు అన్ని కూడా గ్రీనరీ మొత్తం పాడైపోవడంతో ఏపుగా ఎదిగే దానికి కొన్ని రకాలైన చెట్లను తీసుకొచ్చి వేయడం జరిగింది. కానీ అవి ప్రాణాంతకమైన చెట్లుగా అంటే వాటి నుంచి విడుదలవుతున్న వాయువులు అంత మంచివి కాదు అన్నది, ఆక్సిజన్ లెవెల్స్ కూడా అంత మంచిగా లేవు అన్నది గుర్తించిన తర్వాత వాటిలన్నింటినీ కూడా తొలగించి హైవేస్ లో మరికొన్ని రకాలైన ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. దీనికోసం భారీ ఎత్తున నిధుల్ని కూడా సమీకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా జీవీఎంసీ ఫండ్స్ నుంచి దాదాపుగా 10% ఫండ్స్ ని ఈ గ్రీనరీ అంటే గ్రీన్ కవరింగ్ కోసం వెచ్చించాలి అనేది ఒక పాలసీ మ్యాటర్ గా తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ విశాఖపట్నం హైవేస్ లో దాదాపుగా చూస్తే గనక పొగడ చెట్లని ఎక్కువగా పెంచినట్లుగా మనకి ఉద్యానవన శాఖ అధికారుల నుంచి వస్తున్న సమాచారం. వాటి వల్ల ఏమవుతుందనంటే ఈ గ్రీన్ బెల్ట్స్ మధ్యలో ఏదైతే హైవేస్ కి మధ్యలో గ్రీన్ బెల్ట్స్ ఉంటాయో అక్కడి నుంచి ఆ రెయిన్ వాటర్ అనే దాన్ని వాటిని బాగా అబ్జర్వ్ చేసి డిప్ చేసుకొని కింద భూమి కింద అంటే ఆ రోడ్స్ కింద ఉన్న ఏదైతే అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ని అవి పెంచుతాయి.
రైట్,
అందుకోసం ఆ రకమైన చెట్లని పెంచాలి అన్నది ఒక నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు చూస్తే గనక పెద్ద ఎత్తున పర్యావరణవేత్తలు చెప్తున్నది కూడా ఏంటంటే ఎక్కడ గ్రీన్ కవర్ బెల్ట్స్ ని వాళ్ళు కవర్ చేసినా కూడా కొన్ని హెర్బల్ ప్లాంట్స్ ని, అంటే మనకి మొదటి నుంచి కూడా వేప, రావి ఇలాంటి హెర్బల్ ప్లాంట్స్ ని, మద్ది ఇలాంటి హెర్బల్ ప్లాంట్స్ ని గనక పెంచితే గనక వాటి నుంచి వచ్చే వాయువులు మంచిగా ఆక్సిజన్ లెవెల్స్ ని పెంచుతాయి కాబట్టి అటువంటి తరహా, అంటే అవి హానికరమైనవి కాదు కాబట్టి ఆ తరహా మొక్కల్ని, ఆ తరహా ప్లాంటేషన్స్ ని వేయాలి అని చెప్పి చాలా మంది సూచనలు చేశారు.
Okay, right.
గతంలో ఏదైతే ప్రొఫెసర్స్ వీటి మీద రీసెర్చ్ చేసిన ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానీ లేకపోతే ఇతరులు కానీ, మరి ఆ రకంగా కూడా కొన్ని ప్రతిపాదనలు తీసుకొని మరింత గ్రీనరీని పెంచాలని జీవీఎంసీ అయితే కొంత ప్లానింగ్ చేస్తుంది.
Right.
ఆ విధంగా ప్లానింగ్ చేస్తే కనుక విశాఖపట్నం మరింత గ్రీన్ సిటీగా develop అయ్యే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది.
Okay, right.